కాంగ్రెస్ ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేలా లేదని మాజీ మంత్రి మల్లారెడ్డి అనుమానం వ్యక్తం చేశారు. అదృష్టం కొద్దీ అధికారంలోకి వచ్చిన అధికార పార్టీకి పంచాయతీ ఎన్నికలు నిర్వహించే ధైర్యం లేదని విమర్శించారు. హైదరాబాద్ వేదికగా జరిగిన మేడ్చల్, మహబూబ్నగర్, బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గాల భారాస విస్తృత స్థాయి సమావేశాల్లో మల్లారెడ్డి పాల్గొన్నారు.
కాబట్టి వచ్చే ఎలక్షన్స్ అన్నీ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టేటట్టు కనిపిస్తలేదు. వాళ్ళకు చూస్తే ధైర్యం లేదు. వాళ్ళు ఏదో బుల్చుకులా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గద్దె మీద కూర్చున్నారు, కానీ ప్రభుత్వం పరిపాలించే సత్తా వాళ్ళకి లేదన్న, వాళ్ళకి చెడగొడుతుర్రన్న వాళ్ళు మొత్తం.